Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజైతే డ్రాప్స్తో అంటే ముత్యం టైప్ ఉంటుంది కదా, అలాంటి రైస్ బీడ్స్ అండ్ గోల్డ్ బీడ్స్తో ఒక మంచి డిజైన్ అయితే చూపించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పట్టుదారాల బంచెస్ వచ్చేసి శారీకి మ్యాచ్ అయ్యే టూ బంచెస్ తీసుకొని కావాల్సిన విడ్త్లో వేరు చేసుకొని ready tassels చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూపించిన విధంగా నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి గుచ్చేసి ముడి వేసుకోవాలి. ఫస్ట్ అయితే నీడిల్కి ఒక గోల్డ్ బీడు, ఒక టాజిల్ స్ట్రాండ్స్ ఏమీ వదలకుండా వేసుకోవాలి. తర్వాత ఇంకొక గోల్డ్ బీడ్ కూడా వేసుకొని అవన్నీ దారం పోగులు దారం పోగు ఎక్కడైతే స్టార్టింగ్ పెట్టాం కదా అక్కడికి ఇలా లాక్కోవాలి. ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని, లేదంటే అది ఎక్కడి వరకు వెళ్తుందో ఇలా చూసుకొని అక్కడే నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి గుచ్చి పూసకు పైన ఇలా దారం ఉంది కదా అందులోంచి నీడిల్ని తీసుకొని వస్తే లూప్ అనేది పడిపోయి నాట్ అనేది పడిపోతుంది. తర్వాత కొద్దిగా డిస్టెన్స్ అంటే కాలించమైన డిస్టెన్స్ పెట్టేసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలి. తర్వాత ఒక రైస్ బీడ్, నాలుగు గోల్డ్ కలర్ పూసలు వేసేసుకొని కింద ఉన్న మూడు పూసల్ని వదిలేసి పైనున్న గోల్డ్ పూస యొక్క కింద నుంచి పైకి నీడిల్ని ఇలా రానివ్వాలి. రానిస్తే ఈ ఫోర్ బీడ్స్ అనేది ఈ డిజైన్లో ఫామ్ అయిపోతాయి. తర్వాత ఇంకొక రైస్ బీడ్ తీసుకొని ఇలా వేసేసుకొని అది కూడా ఎక్కడ వరకు వెళ్తే కరెక్ట్గా వస్తుందో చెక్ చేసుకొని అక్కడే నీడిల్ని చీరంచు కింద నుంచి పైకి కుచ్చేసి ఫస్ట్ మనం టాజిల్ ఎలా అయితే ముడి వేసామో సేమ్ అదే విధంగా ముడి వేసుకోవాలి. ఈ చిట్టి ప్యాటర్న్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ అయితే సరిపోతుందండి. టాజిల్కి కూడా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ సరిపోతుంది. కానీ టాజిల్కి ప్యాటర్న్కి మధ్య మాత్రం హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ డిస్టెన్స్ పెట్టుకోవాలి. ప్యాటర్న్స్ ఎక్కువ వద్దనుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. సేమ్ అదేవిధంగా ఇందాకలాగానే ఒక rice bead, four gold beads వేసుకొని కింద త్రీ గోల్డ్ బీడ్స్ని వదిలేసి పైన గోల్డ్ బీడ్ కింద నుంచి పైకి నీడిల్ని రానిచ్చేసి తర్వాత ఇంకొక రైస్ బీడ్ వేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకొని ముడి వేసుకోవాలి. మీకు ఇంకా టాజల్స్ ఇంకా తక్కువ కావాలి అన్నప్పుడు ఇంకొక ప్యాటర్న్ కూడా రిపీట్ చేసుకోవచ్చు అనమాట ఈ రైస్ బీడ్స్తో.
మనం ఫస్ట్ అంటే మనం ఫస్ట్ టాజిల్ పక్కన ఎంతైతే డిస్టెన్స్ మెయింటైన్ చేసామో సేమ్ అంతే రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక చోట పావు ఇంచు, ఒక చోట హాఫ్ ఇంచు అలా పెట్టకూడదు. సో అలాగే మనం ఫస్ట్ ఏదైతే పెట్టామో అంతే డిస్టెన్స్ పెట్టుకొని ముడివేశాక మళ్ళీ టాజిల్ రిపీట్ అవుతుంది. ఈ గోల్డ్ బీడ్ ప్లేస్లో మీరు ముత్యమైన రీప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టుదారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే crystal beads, half white beads, zari threads ఇలా అన్నీ ఉన్నాయండి. వాటి యొక్క ప్రైజెస్ కోసం కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ready tassels గురించి వచ్చేసి నేను ఫస్ట్లో మీకు ఈ వీడియో యాడ్ చేయలేదు, వీడియో చాలా లెంత్ అవుతుందనేసి. దానికోసం నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే అసలు పట్టుదారాలు అనేది ఏంటి, వాటి నుంచి దారాలని ఎలా విడదీసుకొని కుచ్చులు చేసుకోవాలి, వాటికి గమ్ అప్లై చేసుకో ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే వాటి నుంచి ready tassels ఎలా తయారు చేసుకోవాలి, ఇవన్నీ మీకు క్లియర్గా అర్థమవుతుందండి ఆ వీడియో చూస్తే. ఫ్రెండ్స్, ప్రతిసారి మార్క్ చేసుకోవడం కష్టం అనుకున్నప్పుడు ఒకేసారి అంటే మనం టేప్ ఇలా చీర పైన అలాగే పెట్టేసుకున్నామంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకుంటూ అక్కడే నీడిల్ని కుచ్చేసుకొని కుట్టు వేసేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఎవరికి ఎలా ఈజీగా అనిపిస్తే అలా కంటిన్యూ అయిపోవచ్చు. చూడండి, ఇలా ఇక్కడ మనం పైన బీడ్ నుంచి పంపేటప్పుడు నీడిల్లో నీడిల్ ఉంటుంది కదా, నీడిల్ని పూసలో గుచ్చాక వెంటనే కింద బీడ్స్ అనేవి పైకి తెచ్చేసారనుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. చాలా తక్కువ మెటీరియల్తోనే చాలా మంచి డిజైన్ చేసుకోవచ్చండి. నార్మల్ నీడిల్తో ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ డిజైన్ అనేది. అలాగే ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామంది అసలు శారీని ఎలా డివైడ్ చేసుకోవాలండి, ఎలా మార్క్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. బట్ నేనైతే చాలామందికి అయితే నేను కామెంట్స్లో రిప్లై చేస్తున్నాను వీడియో యొక్క లింకు. కానీ ఈ మధ్య కూడా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఏ టాజల్స్కి ఎలా మార్క్ చేసుకోవాలి.
అంటే ఎలాంటి టాజల్స్కి ఎలా మార్క్ చేసుకోవాలి అంటే అలా మార్క్ చేసుకున్నప్పుడే మనకి ఈక్వల్గా tassels అనేది వస్తుంది. అంటే చివర్లో కొంచెం ఫ్యాబ్రిక్ అంటే saree యొక్క ఫ్యాబ్రిక్ మిగలకుండా వస్తుందన్నమాట. అదైతే నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, అన్నీ మనం ప్యాటర్న్స్ అన్నీ కుట్టేశాక ఫైనల్గా టాజల్తోనే ఎండ్ చేసుకుంటే బాగుంటుంది. ఎండ్ చేశాక ముడి వేసి మళ్ళీ పీకోలో నుంచి నీడిల్ని రానిస్తే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్కి అయితే ఇలా ఉంటుంది. చాలా సూపర్గా వచ్చిందనమాట ఈ కాంబినేషన్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. Have a nice day.